హాయ్ అండి.
హాయ్ అక్క, చూస్తున్నా.
సో బిగ్ బాస్ చూస్తున్నారా? సో లైక్ ఇప్పుడు ఏంటంటే భరణి గారికి రీతు గారికి గొడవ పడింది కదా, సో అది ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్?
భరణి గారు రీతు గారు ఎలు- కనబడి ఎప్పుడైనా సరే చెప్తున్నా, తనుజని టార్గెట్ చేసిన వాళ్ళు వచ్చేస్తున్నారు. ఇప్పుడు తనుజని నమ్ముకున్న తండ్రిని కూడా టార్గెట్ చేస్తున్నారంటే రీతు బయటకు వచ్చేసింది. దానికి నిదర్శనం ఎవరు? తనుజ అక్క, అంతే.
సో అంటే ఇప్పుడు తనుజ గారితో భరణి గారితో ఎవరైనా గొడవ పెట్టుకుంటే వచ్చేస్తారంటారా?
తనుజ అభిమానిగా ఎవరి మీదైనా సరే గొడవ పడితే వాళ్ళు ఇంకా నెక్స్ట్ వీక్ బిగ్ బాస్ లో ఉండరు. అది కంపల్సరీ రీతు బయటకు వచ్చేస్తుంది. నెక్స్ట్ సుమన్ శెట్టి, పాపం సుమన్ శెట్టి విషయంలో ఒక్కటే బాధ అనిపిస్తుంది అక్క. ఆయన ఎందుకు వస్తున్నాడు పాపం, అంత కష్టపడుతున్నాడు. మన పావని మీద కూడా కామెడీ చేశాడంటే మామూలు విషయం. అలాంటి వాడిని ఎందుకు రప్పిస్తున్నారు అబ్బాయి? సంజన గారు ఉన్నారు, భరణి గారు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు కదా. పాపం సుమన్ శెట్టి గారు ఏం చేస్తారు అబ్బాయి? అంత ఘనంగా వాళ్ళ వైఫ్ కష్టపడి బిగ్ బాస్ కి వచ్చి నువ్వు వాడు, నువ్వు ప్రయత్నించు, అది ఇదని చెప్తే మీరు ఆయన ఎందుకు పంపిస్తున్నారు బయటికి? అది ఒకటే అర్థం కావట్లా. సుమన్ శెట్టి గారు నేను సపోర్ట్ చేస్తున్నా అంతే.
ఇప్పుడు మీరే అన్నారు అనిపిస్తున్నారు.
ఆయన ఎప్పుడు సంజనకి ఎప్పుడు సపోర్ట్ చేస్తాడు అక్క?
తనుజ సపోర్ట్ ఎప్పుడు చేయలేదా?
ఎప్పుడు చేస్తున్నాడు అక్క? ఎప్పుడు మొన్న కూడా మనసులో ఉంటున్నా కూడా బయటికి ఏం పడట్లే అక్కడ.
ఆ.
ఇప్పుడు భరణి గారు అనుకో కొంచెం కొంచెం ఎమోషనల్ అయిపోతున్నాడు, ఎత్తుకొని తిప్పుతున్నాడు, కొంచెం తనుజ కూడా డాడీ అని పోతుంది. ఎక్కడ సపోర్ట్ ఉంటుంది అక్క?
ఉమ్.
ఇన్ని రోజులు చెప్తున్నాగా, టూ వీక్స్ నుండి త్రీ వీక్స్ నుండి చెప్తున్నా. మొన్న రీతు కూడా పవన్ గురించి గొడవ పడింది, అందువల్ల వచ్చేస్తుంది. ఇంకా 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 వన్ టూ వీక్స్ ఉంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ దయచేసి మా తనుజతో పెట్టుకోవద్దురా బాబు. పెట్టుకుంటే మాత్రం మీకు బిగ్ బాస్ ఉండదు, ఏం ఉండదురా నాయన. అదొక్కటే ఎక్కట్లేదు. తనుజ తనుజ మైండ్ మునిగిపోయింది ఇంక అంతే. ఏ క్వశ్చన్ ఎక్కినా నా బుర్రకి ఎక్కట్లేదు. ఆ అదే చూసారా ఫ్యాన్స్, అదే తనుజ కప్పు గెలిచినా గెలకపోయినా మా మనసును గెలుచుకున్న ఏకైక వ్యక్తి తనుజ.
మీ ఇంటికంటే మీ ఇంటికంటే వస్తే అన్నం పెడతారా?
అన్నమా అన్నం తాగిండు అక్క, ఫస్ట్ పాదాలకు వందనం చేసుకోండి అక్క.
ఆ.
నేను చెప్తున్నా. ఆ.